ఆక్వా రైతులకు స్వాగతం. ఈరోజు ఆక్వా కల్చర్లో మినరల్స్ ఎందుకు అవసరం అనే దాని గురించి తెలుసుకుందాం. రొయ్యల్లో మౌల్టింగ్ అనేది ప్రాపర్గా జరగడానికి, ఆస్మోరెగ్యులేషన్ మెయింటైన్ అవ్వడానికి, సర్వైవల్ సిస్టమ్ ప్రాపర్గా ఫంక్షన్ చేయడానికి మినరల్స్ అవసరం. మినరల్స్ అనేది షెల్ యొక్క మెయిన్ కాంపోనెంట్. ఈ మినరల్స్ బ్లడ్ యొక్క పీహెచ్ని మెయింటైన్ చేస్తాయి. మినరల్స్ డెఫిషియన్సీ ఉంటే రొయ్యల్లో వచ్చే నష్టాలు. మినరల్స్ అవసరానికి మించి తక్కువగా ఉన్నప్పుడు షెల్ లేదా మజిల్ సమస్యలు వస్తాయి. గ్రోత్ తక్కువగా ఉంటుంది. స్లో గ్రోత్కి దారితీస్తుంది. చివరికి చనిపోయేలా చేస్తుంది. మినరల్స్ అన్నింటిలో ముఖ్యమైనది కాల్షియం. కాల్షియం యొక్క ఉపయోగాలు. రొయ్యల్లో కాల్షియం మినరల్ చాలా అవసరం. ఇది షెల్ యొక్క ముఖ్యమైన కాంపోనెంట్. కాల్షియం మజిల్ యొక్క వ్యవస్థను స్టిమ్యులేట్ చేస్తుంది. విటమిన్ B12ని రొయ్యలు పూర్తిగా గ్రహించడానికి కాల్షియం అవసరం. రొయ్య పెరుగుదలకు ఉపయోగపడుతుంది. కాల్షియం డెఫిషియన్సీ వలన కలిగే నష్టాలు. సాఫ్ట్ సెల్ ప్రాబ్లం వస్తుంది. మౌల్టింగ్ తర్వాత చాలా రొయ్యలు చనిపోతూ ఉంటాయి. దీనికి కారణం కాల్షియం లోపం. గ్రోత్ తక్కువగా ఉంటుంది. రొయ్యలు వీక్గా ఉంటాయి, చురుకుగా ఉండలేవు. వైట్ మజిల్ సమస్య కూడా వచ్చే అవకాశాలు లేకపోలేదు. కాల్షియం డెఫిషియన్సీ నివారణ. చెరువులో డైరెక్ట్గా కాల్షియం లేదా అగ్రి లైమ్ ఇస్తే సరిపోతుంది. లేకపోతే నీటితో ఇవ్వచ్చు. కాల్షియం బాగా తక్కువగా ఉన్నప్పుడు calcium carbonate, calcium oxide, calcium hydroxide, gypsum వీటిలో ఏ ఒకటి అప్లై చేయొచ్చు. తరువాత ముఖ్యమైన మినరల్ మెగ్నీషియం. మెగ్నీషియం ఉపయోగాలు. రొయ్యల్లో మెగ్నీషియం మినరల్ చాలా అవసరం. ఇది షెల్ యొక్క ముఖ్యమైన కాంపోనెంట్. మెగ్నీషియం మజిల్ కాంట్రాక్షన్ని స్టిమ్యులేట్ చేస్తుంది. మనం ఇచ్చిన ఫీడ్ నుంచి ఎనర్జీని శక్తిగా మారడానికి మెగ్నీషియం సహాయపడుతుంది. రొయ్యలు మెచ్యూరిటీ అవ్వడానికి కూడా మెగ్నీషియం అవసరం. మెగ్నీషియం డెఫిషియన్సీ వలన కలిగే నష్టాలు. మౌల్టింగ్కి ముందు మరణాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇనాక్టివ్గా ఉంటాయి. ఫీడ్ ట్రేలో రొయ్యలు ఎక్కువగా ఉండిపోయి తప్పించుకోలేవు. గ్రోత్ కూడా బాగా తగ్గిపోతుంది. మెగ్నీషియం తక్కువగా ఉంటే ఆకలి ఉండదు. తద్వారా ఫీడ్ తీసుకోలేవు. దానివలన గ్రోత్ తక్కువగా ఉంటుంది. మెగ్నీషియం డెఫిషియన్సీ నివారణ. మెగ్నీషియం క్లోరైడ్, మెగ్నీషియం సల్ఫేట్ మీ పాండ్ వాటర్ లో సెలినిటీ వాటర్ అయితే 4 రోజులకు ఒకసారి, హై సెలినిటీ వాటర్ అయితే నెలకి 2 సార్లు అప్లై చేయండి. తరువాత మినరల్ పొటాషియం. పొటాషియం ఉపయోగాలు. మజిల్ కాంట్రాక్షన్ని స్టిమ్యులేట్ చేస్తుంది, శక్తినిస్తుంది, సర్వైవల్ సిస్టమ్ని కంట్రోల్ చేస్తుంది. కొంచెం ఎగ్జైట్ అయినా కూడా బాడీ పైన క్రాక్స్ వచ్చే అవకాశం ఉంది. రొయ్య వీక్ అయిపోతుంది మరియు తొందరగా ఇన్ఫెక్షన్కి గురి అవుతుంది. కాబట్టి పొటాషియం అనేది చాలా ముఖ్యమైన సప్లిమెంట్. పొటాషియం డెఫిషియన్సీ నివారణ. ప్రతి వారం మినరల్స్ ఇచ్చినప్పటికీ పొటాషియం డెఫిషియన్సీ ఉన్నప్పుడు విడిగా పొటాషియం ఇవ్వాలి. డైరెక్ట్గా అప్లై చేయాలి. Molasses, potassium sulphate, calcium chloride కూడా అప్లై చేయొచ్చు. పాండ్లో సెలెనిటీ 1 నుంచి 10 ఉంటే calcium magnesium potassium ratio 1:3:1 ratio ఉండాలి. 10 to 20 మధ్య ఉంటే calcium magnesium potassium ratio 1:2:1 ratio ఉండాలి. అంతకంటే ఎక్కువగా ఉంటే 1:1:1 మెయింటైన్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడం వలన పైన చెప్పిన క్రాక్స్ రావడం, స్లో గ్రోత్, ఇనాక్టివ్గా ఉండడం, ఫీడ్ తీసుకోలేకపోవడం వంటి సమస్యలు ఉండవు. మన యోగి ఆక్వామిన్ గోల్డ్లో వీటితో పాటు vitamin E, selenium, micro minerals కలిగి ఉన్నది. మీ చెరువులో యోగి ఆక్వామిన్ గోల్డ్ని వాడండి. మినరల్స్ అసమతుల్యతను తొలగించుకోండి. మోతాదు: వారానికి ఒకసారి 1,00,000 రొయ్యలకు 10 కేజీలు, అలాగే ఫీడ్ సప్లిమెంట్ అయితే కేజీకి 20 గ్రాములు ఇస్తే రొయ్య యాక్టివ్గాను గ్రోత్ స్పీడ్గాను ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.